కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం, ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం.
Praise the Lord, hallelujah. ప్రతి ఉదయం వేకువనే లేచి దేవుని వాగ్దానములు వినుచున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు తెలియజేయుచున్నాను. ప్రతి ఉదయం వేకువనే లేచి దేవుని వాగ్దానములు ధ్యానించుట వలన మనసుకు నెమ్మది మరియు రోజంతా దేవుని కాపుదల మరియు ఆ దేవాది దేవుని యొక్క మెండైన దీవెనలు ఆశీర్వాదములు కలుగును. ఈ దినమునకు ఏర్పాటు చేయబడిన వాక్య భాగము పరిశుద్ధ గ్రంథము నుండి సామెతల గ్రంథము తొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనం. జ్ఞానము గల వానికి ఉపదేశము చేయగా వాడు మరింత జ్ఞానము నొందును, నీతి గల వానికి బోధ చేయగా వాడు జ్ఞానాభివృద్ధి నొందును. ఆమెన్, హల్లెలూయా. జ్ఞానమును పొందుకోవాలంటే దేవుని దగ్గరకు రావాలి. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలము. కావున ప్రియ సహోదర సహోదరి, మన యొక్క సహవాసము జ్ఞానులతోనే సహవాసము చేయాలి. దేవుని యందు భయభక్తులు కలిగి వాక్యానుసారంగా దేవుని చిత్తానుసారంగా జీవించే వారితోనే సహవాసము చేయాలి. అజ్ఞానులతో జ్ఞానహీనులతో మన సహవాసము చేయకూడదు. ఎందుచేతనగా వీరికి దేవుని భయము ఉండదు, వారు ఇష్టానుసారముగా జీవించేవారు. కావున ప్రియ సహోదర సహోదరి, అజ్ఞానులకు ఉపదేశము చేయరాదు. వారికి ఎంత మంచిగా ఉపదేశించినా వారు వినరు, లోబడరు. వారికి ఉపదేశించుట వ్యర్థము. నీతిమంతులకు ఉపదేశించిన జ్ఞానాభివృద్ధి పొందుతారు. అజ్ఞానుల జోలికి పోవద్దు, వారికి ఎటువంటి బోధను చేయవద్దు. మన ప్రయాస సమయం వృధా అవుతుంది. కావున ప్రియ సహోదర సహోదరి, దేవుని యందు భయభక్తులు గలవారికి దేవుని వాక్యమును అందించాలి, విశ్వాసములో బలపరచాలి. ఉదయం లేచిన మొదలు అనేక పనులలో మనము బిజీ అవుతున్నాము. కొంత సమయాన్ని అయినా దేవుని కొరకు, వాక్యము కొరకు, Bible చదవడానికి, ప్రార్థన చేయడానికి సమయాన్ని కేటాయిస్తున్నామా? కొంత సమయమైనా దేవునితో గడుపుచున్నామా? ఒక్కసారి మనకు మనము ప్రశ్నించుకుందాం. ఒకవేళ అలా చేయకపోతే ఇప్పుడే ఈ రోజు నుండే, దేవా, వ్యర్థమైన పనులలో బిజీ అయిపోతున్నాను, మీ యొక్క వాక్యమునకు మీకు దూరముగా ఉంటున్నాను, ఈ రోజు నుండి కొంత సమయము మీతో గడుపుతాను తండ్రి అని దేవునితో తీర్మానము, నిబంధనను చేసుకొని ప్రతిరోజు క్రమం తప్పకుండా దేవునితో సంబంధము కలిగి ఉంటే దేవుడు తప్పకుండా మన హృదయ వాంఛలను తీర్చగలరు, మన వేదన బాధలు తొలగించగలరు, ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు సమస్త విషయముల యందు జయము కలుగజేసి మనలను, మన కుటుంబాలను ఉన్నత స్థితిలో నిలబెడతారు. కావున ప్రియ సహోదర సహోదరి, ప్రతిరోజు కొంత సమయము దేవునితో గడుపుదాం. మన సమస్యలు, ఇబ్బందులు, వేదన, బాధలు ఎవరు తీర్చలేరు, ఎవరికి సాధ్యము కాదు. అది యేసయ్యకు మాత్రమే సాధ్యము. ప్రతి ఒక్కరూ దేవుని యొద్దకు వచ్చి దేవుని స్తుతించి, ఆరాధించి, ఘనపరిచి ఆ దేవాది దేవుని మెండైన దీవెన ఆశీర్వాదములు పొందుకుందాం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడా, మీ ఘనమైన ఉన్నతమైన నామమునకు వేలాది వందనములు, స్తుతులు చెల్లించున్నాము తండ్రి. మీరు గొప్ప దేవుడవు, శక్తివంతుడవు, సర్వాధికారివి. మీకు స్తోత్రములు. గడిచిన దినమంతా మీ చల్లనైన రెక్కల నీడలో కాచి కాపాడినందుకు మీకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించున్నాము తండ్రి. ఈ వేకువనే లేచి ఎందరైతే మీ వాక్యమును విని మిమ్ములను అంగీకరించి ఉన్నారో అటువంటి బిడ్డలనందరినీ దీవించండి, ఆశీర్వదించండి. మీ ప్రియబిడ్డల యొక్క అవసరతలు, అక్కరలు, కొరతలు తీర్చండి. ఎందరైతే మీ వాక్యము వినక లోకము తట్టు, పాపము తట్టు తిరిగి ఉన్నారో అటువంటి బిడ్డలందరూ రక్షింపబడి మారు మనసు పొంది మిమ్ములను స్తుతించి ఆరాధించే బిడ్డలుగా చేయండి. ఉద్యోగము లేని బిడ్డలకు ఉద్యోగములు దయచేయండి. వివాహములు కాని బిడ్డలకు వివాహములు జరుగులాగున మీ కృప ఉంచండి. గర్భఫలం లేని బిడ్డలకు గర్భఫలం దయచేయండి. గర్భిణీ స్త్రీలకు సుఖమైన ప్రసవ దినాలు దయచేయండి. వ్యాధిగ్రస్తులను ముట్టి బాగు చేయండి. వారి శరీరంలో ఎక్కడ ఏ బలహీనత ఉన్నా యేసు నామములో ఇప్పుడే వారి బలహీనతలన్నిటి నుండి విడుదల కలుగునుగాక. ఆ కన్నీటిలో ఉన్న బిడ్డల యొక్క కన్నీరు నాట్యముగా మారులాగున మీ కృప ఉంచండి. దుఃఖములో ఉన్న బిడ్డలను ఓదార్చండి. వారు కోల్పోయినవన్నీ తిరిగి పొందుకునేలా మీ కృప ఉంచండి. నూతనంగా ప్రారంభించిన పనులన్నీ నూరంతలుగా ఫలించి అభివృద్ధి పొందులాగున మీ కృప ఉంచండి. అప్పుల బాధలు, ఆర్థిక సమస్యల నుండి విడుదల దయచేయండి. దైవ సేవకులను, వారి కుటుంబాలను కాపాడండి. వారు చేయుచున్న సేవ నూరంతలుగా ఫలించి అభివృద్ధి పొందులాగున మీ కృప ఉంచండి. సామెతల గ్రంథంలో తెలియజేసిన విధముగా జ్ఞానము గల వానికి ఉపదేశము చేయగా వారు మరింత జ్ఞానమును పొందుకుంటారు అని వాక్యము ద్వారా సెలవిచ్చున్నారు తండ్రి. మీకు స్తోత్రములు. నీతి గల వారికి బోధించగా జ్ఞానాభివృద్ధి పొందుకుంటారని వాక్యము ద్వారా సెలవిచ్చి ఉన్నారు తండ్రి. మీకు స్తోత్రములు. జ్ఞానము గల వారికి, నీతి గల వారికి వాక్యము అందులాగున మీ కృప ఉంచండి. అజ్ఞానులతో, భక్తిహీనులతో, అవినీతి పరులతో సహవాసము చేయకుండా జ్ఞానులతోనూ నీతిమంతులతోనూ దేవుని యందు భయభక్తులు గలవారితోనూ సహవాసము చేయులాగున మీ కృప ఉంచండి. బీదలను కనికరించండి. దిక్కులేని వారిని, దీనులను, అనాథలను కాపాడండి. వారికి కావలసిన ఆర్థిక వనరులను దయచేయండి. వృద్ధులను కాపాడండి. వృద్ధాప్యంలో వారు ఎటువంటి మనోవేదనకు గురి కాకుండా మీ కృప ఉంచండి. ఉద్యోగస్తులను, వ్యాపారస్తులను, కూలి పని వారిని కాపాడండి. వారు చేచున్న పనుల్లో, రాకపోకల్లో కాపాడండి.
ట్రాన్స్ఫర్స్ నిమిత్తము అప్లై చేసిన బిడ్డలకు వారు కోరుకున్న ప్రాంతాల్లో ట్రాన్స్ఫర్స్ అవులాగున మీ కృప ఉంచండి. ప్రమోషన్స్ నిమిత్తము, రిటైర్మెంట్స్ నిమిత్తము అప్లై చేసిన బిడ్డలకు క్షేమమైన సమాచారము అందులాగున మీ కృప ఉంచండి. కుంటివారిని, గుడ్డివారిని, చెవిటివారిని, మూగవారిని కాపాడండి. వారికి సాటి అయిన సహకారులను నియమించండి. కార్లు, బస్సులు, విమానాలు, నౌకలు, ఇతర వాహనాల్లో ప్రయాణించే ప్రయాణికులను వారి వారి గమ్యస్థానములు క్షేమంగా చేరులాగున మీ కృప ఉంచండి. డ్రైవర్స్ను, పైలట్స్ను కాపాడండి. వారు వాహనములు నడుపుచుండగా మీ యొక్క దూతలను కావలి ఉంచండి. ఈ కొద్ది మనవులు ప్రభు అయిన యేసుక్రీస్తు పేర వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. విన్న వాక్యము దీవెనకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సహోదరుడు Kola Daniel. God bless you.